జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మఖా నక్షత్రము 1 నుంచి 4 పాదాలు కలిగిన వారు, పుబ్బా నక్షత్రము 1 నుంచి 4 పాదాలు కలిగిన వారు, అలాగే ఉత్తరా నక్షత్రము 1వ పాదం కలిగినటువంటి వారిని మనం సింహరాశి జాతకులుగా పరిగణనలోకి తీసుకుంటాము. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి చైత్రమాసమైనటువంటి 4వ నెలలో అనగా ఏప్రిల్ మాసంలో 1వ తారీఖు మంగళవారము తదియాతో మొదలుకొని 30వ తారీఖు బుధవారము తదియాతో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో, అంటే ఈ నెలవారీ యొక్క పూర్తిగా స్థితిలో కూడా సింహరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి, ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సింహరాశి యొక్క రాశి ఫలిత ప్రభావాలు ఈ మాసంలో ఏ విధంగా ఉంటాయి, ఈ ఏప్రిల్ మాసంలో ఈ రాశి కలిగిన వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏ ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి ప్రతికూలతలు, వ్యతిరేకతలు, అలాగే కొన్ని బాంధవ్యం కలిగినటువంటి, బంధుత్వం కలిగినటువంటివి, వ్యక్తిగత జీవితాల్లో ఉన్నటువంటి కొన్ని పర్సనల్ విషయాల్లో కూడా ఏ విధమైనటువంటి మార్పులు, ఇబ్బందులు ఎదురవుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగిన వారికి ఒక అసందర్భమైనటువంటి సంఘటన 1వ తారీఖు నుంచి మీకు ఎదురయ్యేటటువంటి ఒక ఇబ్బందికరమైనటువంటి ప్రమాదకరమైన అంశం ఏమిటంటే, ఒకానొక సందర్భంలో ఎవరినైతే మీరు నా అనే వాళ్ళని పాలు పోసి పెంచుతారో, తర్వాత ఎవరైతే మనకి సంబంధించిన వ్యక్తులు కదా అని కొన్ని సహాయ సహకారాలు మీరు అందిస్తారో, వారి పరిస్థితులు బాగోలేనప్పుడు, వారు బాధల్లో ఉన్నప్పుడు వారికి మీరు సహాయం చేసి హెల్ప్ చేసి తర్వాత వాళ్ళ కష్టాల నుంచి కూడా బయటపడేసినటువంటి వారికి కూడా ఎవరైతే మీరు కొన్ని సహాయాలు చేస్తారో అలాంటి వారితో ఈ సమయకాలంలో తప్పకుండా మీకు కొన్ని వెన్నుపోటు పొడిచేటటువంటి పరిస్థితులు కానీ, మీరు ఏదన్నా సహాయమే వెళితే మీ గురించి వాళ్ళు వేరే వ్యతిరేకత కలిగినటువంటి ప్రయత్నాలు చేయటము, మీ చేతుకుండా మేలు పొందిన వారే, అది కుటుంబీకులైనా, అన్నదమ్ములైనా, మిత్రులైనా, స్నేహితులైనా, మీ చేతుకుండా మేలు పొందిన వారే మీరు చెడిపోవాలని కోరుకోవటము, బాగుపడుతుంటే ఏడవటం, ఎక్కడెక్కడ మిమ్మల్ని ఇబ్బందుల్లో పడేయాలా అనుకునే ప్రమాదాలు మాత్రము తప్పకుండా ఈ సమయంలో మీకు ఈ మాసకాలంలో మొదటి నుంచే, ఆరంభం నుంచే మీకు ఇలాంటి కొంత ప్రత్యర్థులు, ప్రమాదాలు మాత్రం మీకు ఎదురయ్యే పరిస్థితులు చాలా ఉన్నాయి.
దానికని ఎక్కడా కూడా మీరు మన కింద సహాయం పొందిన వాళ్ళే కదా అని, మనకంటే శత్రువు చిన్నవాడైనా సరే వాడు చేసే వెన్నుపోటు నమ్మక ద్రోహం చాలా పెద్దది కాబట్టి ఏ విషయాలలో కూడా ఒక్కొక్క సందర్భంలో మీ నీడను కూడా మీరు నమ్మేటటువంటి ప్రయత్నాలు లేకుండా చాలా కరెక్ట్గా ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టుగా పర్ఫెక్ట్గా నడుచుకోవటము ఈ సమయంలో మీరు చేయాల్సిన చాలా ముఖ్యమైన అంశం. ప్రతి మనిషి జీవితంలో సంపాదనలు, ఆదాయాలు వచ్చేవి పోయేవి ఇవన్నీ రెగ్యులర్గా జరుగుతూ ఉండేవి వేరు, కానీ అప్పుడప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా మనకు తగిన ఎదురు దెబ్బలు ఉంటాయి. దానివల్ల ఏమవుతాయంటే కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు వెనకబడిపోతాము, కొంత సంపద కొన్ని ముఖ్యమైనవి కూడా కోల్పోయే ప్రమాదాలు ఉంటాయి. కొన్ని రాశి ఫలితాల్లో మనం తెలుసుకునేది ఆదాయ ఉద్యోగ సమస్యలు అనేవి ఎంతవరకు మనం తెలుసుకోవడం ముఖ్యమో, దానితో పాటు ఈ సమయంలో ఏదైనా జరగరాని ప్రమాదాలు ఏమైనా జరుగుతాయా అనేది కూడా మనకు ఒక ఐడియాలజీని పెట్టి దాని తగ్గట్టు నడుచుకోవడం కూడా అంతే ముఖ్యం. అదే మాదిరిగా ఈ సింహరాశి కలిగినటువంటి వారిలో కుటుంబంలో ఉన్న పిల్లలు, ఇంట్లో ఉన్నటువంటి తమ చేతి కింద మోచేతి కింద నీళ్లు తాగుతూ తమకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా కొన్ని పరిస్థితుల్లో అర్థం చేసుకోలేక వీరికి కొన్ని సిచ్యువేషన్లు క్రియేట్ చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఎదురవుతాయి. మన పిల్లలే కదా, చిన్నవాళ్ళు కదా, కాస్త వయసుకు వచ్చిన పిల్లలైనా చదువు సంధ్య విషయాలలో కూడా ఏదో ఒక రకమైనటువంటి తలపోటు తెచ్చి నెత్తిని పెట్టేటటువంటి ప్రయత్నాలు కూడా తప్పకుండా మీకు ఎదురవుతాయి. కాబట్టి ఇంట్లో పిల్లల విషయంలోనూ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఇద్దరు పెళ్ళాం మొగుళ్ళు భార్యాభర్తలే కదా, ఇరువురు మధ్య ఇంత ముందుకు ఏ సమస్యలు అన్ని విధాలుగా చెబితే సర్దుకుంటుందని, మనం ఎలా ప్రవర్తించినా ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని అనుకోవడానికి వీలు లేదు. జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా మనం ఆలోచించి చెప్పాలి. అవతల వారు మన మనసులో ఉన్నటువంటి కొన్ని మర్మాలను మనమే చెప్పుకొని మనమే సమస్యలు తెచ్చి పెట్టుకోవడానికి కూడా వీలు లేదు. ఇది కూడా కాస్త దృష్టిలో పెట్టుకుని నడుచుకోవటం చాలా మంచిది. ఇక ఎప్పుడైతే మన అనుకున్న వారి నుంచి మీకు వ్యతిరేకతలు సమస్యలు ఎదురవుతాయి అనేది ఇందులో మీకు క్లారిఫికేషన్ వచ్చింది. ఇక ఇంట్లో పిల్లలైనా భార్యాభర్తలైనా కుటుంబ ఒక్కలైనా మీ వాళ్ళైనా సరే కూడా ప్రతి విషయాన్ని మనలో కొంత ఎంతవరకు చెప్పుకోవాలి అంతవరకు చెప్పుకోవాలి. మనలో కొంత గోప్యత, సీక్రెట్ అలా ఉంచుకోవడం కొంత ప్రథమం. అదే మాదిరిగా ఈ సమయకాలం ఆరంభం నుండి ఇవి మీకు జరిగే వ్యతిరేకతలు అయితే కొన్ని శుభప్రదమైనటువంటి అంశాలు ఏమిటంటే, బంధుమిత్రులు వారి ఇళ్ళకి ప్రయాణాలు వెళ్ళటము, దేవుడు ప్రయాణాలు ఎక్కువగా పూర్తి చేసే కార్యక్రమాలు అంటే పుణ్యకార్యాలు, పుణ్య సంబంధించిన పనులు, బంధుమిత్రుల కార్యాలు, శుభ కార్యక్రమాలకి పెళ్ళిళ్ళకి హాజరవటం. అంటే ఏరే వాళ్ళ పెళ్ళిళ్ళకైనా మీ ఇంట్లో కూడా ఏమైనా శుభ కార్యక్రమాలు అంటే తప్పకుండా మీ ఇంట్లో ఉన్న శుభ కార్యక్రమాలకి కూడా మీ బంధుమిత్రులు హాజరవుతారు. మీకు అయిన వాళ్ళందరినీ కూడా మీ కార్యాల కోసం మీరు కలుపుకునేటటువంటి పరిస్థితుల కోసమే మీకు ఈ ప్రయాణాలు జరిగే యోగ్యత ఉంది.
పిల్లలు పెళ్ళిళ్ళ గురించి అయినా కానీ, పిల్లలు తెచ్చినటువంటి పేరు ప్రఖ్యాతుల వలనైనా కావచ్చు, పిల్లలకు శుభ కార్యక్రమాలు, ఇంట్లో జరగాల్సిన పెళ్లి, బంధుమిత్రులు యొక్క సమేతంలో జరగాల్సిన శుభప్రదమైనటువంటి అంశాలు, ఈ తరహా సంబంధించినవి గతంలో కొన్ని మీకు పనులు అవ్వకుండా ఆగిపోయినవి, పోస్ట్ పోన్ అయినవి, అంటే డబ్బులు ఉండి కుదురుపాటు లేకుండా, సమయం కలిసి రాకుండా, ఇలా ఏవైతే కొన్ని పరిస్థితులు అనుకూలం లేక మీకు ఆగిపోయిన పనులు ఉన్నాయో వాటిని ఈ సమయకాలంలో మీరు తప్పకుండా పూర్తి చేసే ప్రయత్నాలు జరుగుతాయి. ఇంకా మీకు ముఖ్యంగా చెప్పాల్సిన అంశం ఏంటంటే, నూతన వాహనాలు, అలాగే ఏదైనా ఇల్లు, గృహము, భూమి, ఇలాంటిది ఒక పొలము, స్థలము, ఇలాంటివి ఇల్లు ప్రారంభం చేయాలనుకునే కోరికలు, చాలా కాలంగా కుటుంబం ఇల్లు ఏదైనా ఇంటికి సంబంధించిన పనులు మొదలు పెట్టాలనుకునే కార్యక్రమాలు, ఈ తరహా పనులు శుభప్రదమైన అంశాలు కూడా ఈ సమయంలో మీకు మంచి మంచి ప్రయత్నాలను కూడా అనుసరిస్తూ ఆ ప్రయత్నాలు సాధించే మార్గాలు కూడా జరుగుతాయి. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో మీ బ్రతుకు తెరువుకు సంబంధించిన ఉద్యోగాలు, వ్యాపారాలలో కూడా మంచి ప్రయత్నాలు, తర్వాత కొన్ని ముఖ్యమైన కీలక నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాలు తగ్గట్టుగా ఎలా ముందుకు పోవాలి అన్న ఆలోచనలో మీరు కాస్త జర్నీ చేసేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. మీ బతుకు తెరువుకు సంబంధించిన వ్యాపార రంగాలకు సంబంధించిన ఈ ప్రయాణాలలో కొంతమంది వ్యక్తులతో పరిచయాలు, కొంతమంది వ్యక్తులతో స్నేహాలు, వేరే రకమైనటువంటి పార్ట్నర్షిప్ సంబంధించిన ప్రభావాలు కూడా ఎదురవ్వచ్చు. కాబట్టి ఏ విషయంలో అయినా కూడా ఎదుటివారి కన్నా మనం తొందరపడి కడుపులో ఉన్న మర్మాన్ని చెప్పి మనం ఎదుటివారికి అర్థం కాకుండా ఉంటూ వారి మనసులో ఉన్న విషయాన్ని స్కాచ్ చేసుకుంటూ దాని తగ్గట్టుగా మీరు ఎలా నడుచుకోవాలో తెలుసుకోవటం చాలా ప్రథమం. ఇక శత్రు ప్రభావం మాత్రం చాలా ఎక్కువ. కొన్ని సందర్భాల్లో చెప్పాలంటే ఎక్కడెక్కడ మిమ్మల్ని దెబ్బతీయాలనుకున్న వారికి మీరే చేయి కోసి చేతిలో పెట్టే ప్రయత్నాలు చేయొచ్చు. కాబట్టి ఏ విషయంలో అయినా కూడా యామరపాటుగా ఉండకూడదు. మీరు పెడితే తింటున్నారు, మీరు పోస్తే తాగుతున్నారు, మీరు కూడా తిరుగుతున్నారు కదా అని వాళ్ళ ముందు ఏ విషయాలు చేసినా చెల్లుబాటు అవుతుంది అనుకుంటే అది చాలా తర్వాత మీ మెడక చుట్టుకునే పరిస్థితులు జరుగుతాయి. అలాంటి విషయాల్లో చూసుకోవద్దు. ఇక వ్యక్తిగత జీవితంలో కొంతమంది స్త్రీలతో కానీ, స్త్రీలకు పురుషులతో కానీ కొన్ని స్నేహాలు, వివాహేతర సంబంధ బంధాలు, అంటే లోలో గిలులో కొన్ని ఏదైతే పర్సనల్కి సంబంధించిన సీక్రెట్ సంబంధించినటువంటి అంశాలు, కొన్ని పరిచయాలు ఉంటాయో అవి ఈ సమయంలో మిమ్మల్ని కాస్త డిస్టర్బ్ చేయటము, పదపద్దాకలు ఫోన్లు చేయటము, తర్వాత ఏదో మీకున్న బతుకు తెరువుకు సంబంధించిన పనులు ఇలాంటి బిజీలుగా ఉన్నప్పటికీ అలాంటి కొన్ని సంభాషణలు, కొన్ని మీ పర్సనల్ సమస్యలు ఏమవుతాయంటే మిమ్మల్ని భయానికో బాధాకరమైన అంశాలకో గురి చేసే మార్గాలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. తద్వారాగా ఆ విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. శత్రు ప్రభావంగా ఆరోగ్యాల విషయాల్లో మాత్రము కాస్త అలసట, అనారోగ్య సంబంధించిన విషయాల్లో కొన్ని మందు మాకులు వాడేటటువంటి ప్రమాదాలు, కొంత మొదట్లో మీకు చెప్పినట్టుగా మీరు నమ్మిన వ్యక్తుల నుంచి మీకు సహాయ సహకారాలు పొందిన వారు మీకు అవమానాలు, అపనిందలు సృష్టించవచ్చు. అందులో జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్గా శత్రుశేషము, శత్రువులకు సంబంధించిన ప్రమాదాలు, ఆపదలు, మీ వ్యక్తిగత పర్సనల్ విషయాలలో ఆపదలు, అనుకోని ప్రయత్నాలు, ఈ విషయాల్లో మాత్రం మీకు తప్పకుండా ఎదురవుతాయి. వీటిని కాస్త కొన్ని సందర్భాల్లో అవసరమైనప్పుడు పట్టుకోవాలి, కొన్ని సందర్భాల్లో అవసరమైనప్పుడు దూరంగా ఉంచుకోవటం మంచిది. కొన్ని అనువుగాని సమయాల్లో కాస్త దూరంగా ఉంటే చాలా మంచిది. ఇక ఈ ఆరోగ్య సమస్యల్లో కూడా చాలా అప్రమత్తంగా నడుచుకోవటం చాలా ప్రథమం. ఇక ఈ మాసంలో మాత్రము 12వ తారీఖు పౌర్ణమి వరకు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు, భవిష్యత్తుకు సంబంధించిన ఏదైనా ప్రయత్నాలు ఉంటే వాటిని ప్రారంభం చేయండి. ఇక 18వ తారీఖు నుంచి 27వ తారీఖు అమావాస్య వరకు కాస్త మీరు అప్రమత్తంగా ఉండాల్సినవి, ప్రతి విషయంలో జాగ్రత్తగా నడుచుకోవాల్సినవి, ఆలోచించి అడుగేయాల్సినవి, ప్రతి నిర్ణయం కూడా కాస్త జాగ్రత్తగా ముందుకు వెళ్లాల్సిన ప్రయత్నాలు, ఒక్కొక్కసారి చిన్న చిన్న విషయాల్లో కూడా పెద్దగా మీరు పరిశీలన చేయాల్సినవి ఈ సమయంలో ఎక్కువగా పాటించాల్సినటువంటి ప్రయత్నాలు. ఇక ఈ మాసంలో అంతా కూడా మీకు 1వ తారీఖు, 9వ తారీఖు, 11వ తారీఖు ఈ తిథుల మధ్య శుభప్రదమైన అంశాలు జరుగుతాయి. తర్వాత 18, 20, 22, 27 ఈ తిథుల మధ్య కాలంలో మాత్రము కాస్త మీకు ఇబ్బందికరమైన సంఘటనలు, ప్రమాదకరమైనటువంటి ఇబ్బందుల విపత్తులు ఎదురవుతాయి. ఇంకా చాలామంది వారి వారి వ్యక్తిగత జీవితాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు కూడా సరైన అవగాహన లేకుండా నిరంతరం బాధపడేటటువంటి వాళ్ళని మనం పరిశీలన చేస్తూ ఉంటాము. ఆ తరహా ఏదైనా సమస్యల నుండి మీకు ఏదైనా బాధ కలుగుతుంది అనుకుంటే తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు సంప్రదించినట్టుగైతే మీ సమస్యకు 100% తప్పకుండా పరిష్కారం చేయొచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.